మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకందరికీ ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియమైన బిడ్డలారా, మీరం మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీ అందరితో కలిసి మరొకసారి దేవుని మాటలను పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతకై త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధుడనై ఉన్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. ప్రియమైన బిడ్డలారా, ఇరవై నాలుగో వచనం కనుక ఒకసారి చూసినట్లయితే, పందె రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి తను గురించినటువంటి విశేష విశేషణాత్మకమైనటువంటి కొన్ని విషయాల్ని చెప్తూ ఆయన సువార్తలో ఎలా పనిచేశాడు, అపోస్తులత్వము ఆయనకి ఎలా దక్కింది, పైన అధికారం ఆయనకి ఎలా దక్కింది, సువార్త నిమిత్తమై దేని దేన్ని ఆయన పోగొట్టుకున్నాడు, సువార్త నిమిత్తమై తన శరీరాన్ని ఎలా లోబరుచుకున్నాడు, సువార్త నిమిత్తమై ఆయన జీతమేమీ పుచ్చుకోకుండా సంఘ యోగక్షేమం కొరకు, సంఘ బిడల యొక్క స్థితి కొరకు ఆయన ఎలా ప్రార్థించాడో, ఎలా ప్రయాణం చేశాడో ప్రతి విషయాన్ని కూడా ఆయన తేటగా వివరిస్తూ చివరికి వచ్చేలోపు ఒక మాట హృదయాన్ని కదిలించేటువంటి మాట పలికాడు. ఇరవై నాలుగో వచనం నుంచి చూసినట్లయితే, పందెరంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? హృదయాన్ని బిడ్డలారా, పందెరంగమందు ఒక పది మంది పరిగెత్తితే అందులో నిర్ణయింపబడినటువంటి ప్రైజెస్ ఒకటి రెండు మూడు అని అనుకుంటే, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని అనుకుంటే, ఈ పది మంది పరిగెత్తిన వారిలో ఏ ముగ్గురో మాత్రమే గమ్యాన్ని చాలా త్వరితంగా చేరగలుగుతారు. గమ్యాన్ని చేరిన తుదకు వాళ్ళకి బహుమానం, నిర్ణయింపబడినటువంటి బహుమానము వారి చేతికి అందుతుంది. కానీ క్రైస్తత్వములో క్రైస్తత్వములో క్రీస్తుని ఎరిగి క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా పందె రంగమందు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేనితో అంటే ఇహలోక సంబంధమైనటువంటి స్నేహాలతో, ఇహలోక సంబంధమైనటువంటి సహవాసాలతో, ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనని త్యజించుకొని దేవుని వైపుకు పరిగెత్తడాన్ని మనం ప్రారంభం చేసినప్పుడు, ఆ గమ్యాన్ని చేరడానికి మనం ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు అక్షయమైనటువంటి కిరీటం మన కోసం దాచబడి ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు సాతాను కూడా ఆ అక్షయ కిరీటాన్ని దొంగలించడానికి ప్రయత్నం చేస్తాడు. దొంగలించడం అని అంటే తుదకు వాడికి అపకీర్తి కలుగుతుంది, అపజయమే కలుగుతుంది. కానీ నీ కాళ్ళకి అడ్డుగా బండరాళ్లను కానీ కట్టెపుల్లలను కానీ వేసి నిన్ను పడదోయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. మీరు బాగా గమనించండి, దేవునితో మీరు ఎక్కువ గడిపే కొద్దీ మాత్రమే మీకు శ్రమలు విచిత్రంగా తటస్థిస్తాయి. అప్పటి వరకు మీ మీద జాలి చూపించినటువంటి ప్రతి స్నేహితులు కూడా విరుచుకుపడేటువంటి స్వభావం స్వభావాన్ని మీ ఇంట్లో వాళ్ళే ఉండొచ్చు, ఆ స్వభావాన్ని మీరు చూస్తూ ఉంటారు. గొడవలు రేకెత్తడం అంటే దురాత్మకి ఎవరి లూప్ హోల్స్ ఎక్కడుంటాయో బాగా తెలుసు. ఎందుకంటే మోసపురిచేటువంటి ఆత్మ కలిగినటువంటి వాడే దురాత్మ. మోసం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే వాడి నుంచే వచ్చింది. ఏదేను తోటలో వాడు చేసినటువంటి ఆ అబద్ధపూరితమైనటువంటి మాటలను బట్టి హవ్వ మోసపోయింది పాపం. ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, మోసపూరితమైనటువంటి ఆత్మని మన కళ్ళకు కన కనబడేలా చేస్తాడనమాట. లోకాన్ని చూపించి మైమరిపిస్తాడు, మనల్ని మోసపుచ్చుతాడు, మన మనల్ని దేవునికి విరుద్ధమైనటువంటి భావోద్వేగాలకి గురై దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి స్నేహాలకి మనం గురి చేస్తాడు. చాలామంది తల్లిదండ్రులు వేదన చెందుతున్నటువంటి విషయం ఏంటంటే, మేము క్రైస్తవులుగా పుట్టి మా బిడ్డలు మాత్రం దేవుణ్ణి అంగీకరించకుండా లోకంలో తిరుగుతున్నారు పాస్టర్ గారు, వారి కోసం ప్రార్థన చేయండి అని. వాళ్ళని మోసపురిచేటువంటి ఆత్మ వాళ్ళని నడిపిస్తుంది. లోకాన్ని చూపించి, లోకంలో ఉన్నటువంటి ఆశల్ని చూపించి ఇదే జీవితము, దేవుడు నీతియుక్తమైనటువంటి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తే దానికి ఇహలోక సంబంధమైనటువంటి అలవాట్లను అంటగట్టి మరణానికి గురి చేసేటువంటి పరిస్థితులను తీసుకొని వస్తాడు దురాత్మ. అందుకే పౌలు గారు అంటున్నారు, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములు యందు మితముగా ఉండును. ఇది మెయిన్గా క్రైస్తవుడికి ఉండవలసినటువంటి ఒక క్వాలిటీ. అన్ని విషయముల యందు మితముగా ఉండాలి. ప్రతి దాన్ని పీకల దాకా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అన్ని విషయములందు మితముగా ఉండాలి అని అంటే క్రీస్తు నీలోకి వస్తే తప్పనిస్తే, క్రీస్తు నీలో పని చేస్తే తప్పనిస్తే మనకు మితంగా ఉండడం అలవాటు అవ్వదు. మనం మాట్లాడవలసినటువంటి మాటలు మితంగా ఉండాలి. మనం మనం చేసేటువంటి పనులు కూడా మితంగా ఉండాలి. మన హృదయంలో ఉన్న వేదనని దేవుని సన్నిధిలో కక్కేయాలి. కానీ మన హృదయంలో వేదన ఉందని, మన హృదయంలో పగుందని, మన హృదయంలో ద్వేషం ఉందని అది ప్రజల ముందు గనక బయట పెడితే, మనుషుల ముందు గనక బయటకు పెడితే మనుషులకి మనమేమవుతామంటే శత్రువులం అవుతాం. మాటలోను, ప్రవర్తనలోను, నడకలోను, ప్రతి విషయములోనూ కూడా మితముగా ప్రవర్తించేటువంటి స్వభావము కలిగిన వారముగా మనం మారాలి.
ప్రియమైన బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుడు మనల్ని అంగీకరించడానికి, దేవుడు మనల్ని ప్రేమించడానికి, దేవుడు మనల్ని పిలవడానికి, దేవుడు మనల్ని వాడుకోవడానికి మనము అన్ని పరిస్థితుల్లో ఎంత మితముగా ఉన్నామో లేదో కూడా గమనిస్తాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు నీ చేతికి డబ్బునిచ్చి గమనిస్తాడు, కొన్ని సందర్భాల్లో దేవుడు నీ చేతికి పదవినిచ్చి గమనిస్తాడు, కొన్ని సందర్భాల్లో దేవుడు నువ్వు కోరుకున్న దాన్ని నీ చేతికిచ్చి గమనిస్తాడు, నీ ప్రవర్తన ఎలా ఉందో లేదో చూస్తాడు. క్రైస్తవుడికి ఉండవలసినది ఏంటి అంటే, తనకి ఏదైతే కలిగి ఉందో, తను ఏదైతే పొందుకొని ఉన్నాడో అందులో మితముగా ఉండడం అలవాటు చేసుకోగలగాలి. అందులో మితముగా ఉండడం అర్థం చేసుకోగలగాలి. అన్ అందులోనే మితముగా దాన్ని దానిని ఉపయోగించుకోవడం అలవాటు చేసుకోవాలి. కానీ ఈ దినాన అటువంటి ఆలోచన క్రైస్తవ సమాజంలో లేదు. ఆయన అంత పెద్ద చర్చి కట్టాడు, ఆయనకంటే డబుల్ చర్చి నేను కట్టాలి. వీడింత పెద్ద సెల్ ఫోన్ వాడుతున్నాడు, వీడికంటే పెద్ద సెల్ ఫోన్ నేను వాడాలి. వాళ్ళు కారు కొన్నారు, వాళ్ళు వాళ్ళు కారు కొన్నారు కాబట్టి నేను కూడా కారు కొనాలి. పోల్చుకునేటువంటి స్వభావం. తనకు కలిగి ఉన్నదేదో తండ్రి దగ్గర నుంచి తను ఏదైతే పొందుకున్నాడో దానినే అనుగ్రహించాడు శిష్యులకి. అందులో నుండే బోధించాడు ప్రజలకి. అందులో నుండే సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేశాడు వాళ్ళకి. తన శక్తి కొలది మరణాన్ని తప్పించుకునేటువంటి శక్తి కలిగి ఉన్నను సరే దానిని అనుభవించి నీ కోసం నా కోసం రిక్తునిగా మారింది. తన్ను తాను అన్ని విషయంలో మితముగా చేసుకుంది. మనం ఆ మాదిరిగా బ్రతకాలని. పందెమందు పరిగెత్తేటువంటి ఆ పోటీదారుడు మీరు చూసినట్లయితే వాడు ఎక్కువ మాట్లాడు. వాడి దగ్గరికి వెళ్ళి మీరు గుణగుణగుణ వాగినను వాడు మా వాడు మాట్లాడు, వాడు మీకు రెస్పాండ్ అవ్వడు. ఎందుకంటే వాడు ఆలోచన అంతా గురిని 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 వాడు రీచ్ అవ్వాలి, వాడు ప్రైజ్ కొట్టాలి, వాడు ఫస్ట్ రావాలి, ఈ ఆలోచన కలిగి ఉంటాడు. కానీ క్రైస్తవులుగా పుట్టినటువంటి మనము క్రీస్తు చేత ఏర్పరచబడినటువంటి మన ఆలోచన ఏంటో, మన ఆలోచన ఏంటో ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఈ దినాన్ని ఈ వాక్యాన్ని నీకు అనుగ్రహిస్తున్నాడు. నువ్వే విషయంలో మితంగా లేవో, నిన్ను దేవుడు ఒక పందెరంగమందు నిలబెట్టి దేవుడు నీ కోసం ఏర్పాటు చేసిన ఆ విధి విధానాలు, ఆశీర్వాదాలను పొందుకోవడానికి పరిగెత్తమంటే నీవు దేవుని పందెములో నిలబడి దేవుని మాటను ధిక్కరించి లోక సంబంధమైనటువంటి లోకనాథుడైనటువంటి మోసపురిచేటువంటి ఆత్మ కలిగినటువంటి దురాత్మ నీ హృదయాన్ని ప్రలోభ పెట్టినప్పుడు లొంగిపోయి దేవుని దారి నుండి తొలగిపోయినటువంటి స్థితిలో ఈ దినాన్ని వాక్యాన్ని వింటున్నావేమో. అక్షయమగు కిరీటము కొరకు కాక క్షయమగు కిరీటం కోసం పరిగెత్తుతున్నావేమో.
మనము అన్ని విషయంలో మితంగా ఉండడానికి నేర్చుకుంటే తప్పనిస్తే దేవుడు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదాలను మనం పొందుకోలేము. నోరుంది కదని ఏది పడితే అది వాగడానికి లేదు. దేవుడు నోటి మాటలను బట్టి కూడా మనకి శిక్ష వేసేటువంటి రోజులు ఉన్నాయి. కోపం తీవ్రంగా ఉన్నవాళ్ళు, ఆవేశం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఒక విషయాన్ని అలవాటు చేసుకోండి. ఏంటనంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి గడపడం. మీరు నేరుగా దేవుని సన్నిధికి వెళ్ళి గడిపినప్పుడు, నేరుగా దేవుని దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే దేవుడు మీలో ఉన్న లోపాలని సరిదిద్దడం ప్రారంభిస్తాడు. నేను ఎందుకు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను అలవాటు చేసుకున్నటువంటి పద్ధతి, దేవుడు ఒకప్పుడు నా జీవితాన్ని ఎలా ఉంచాడో, ఇప్పుడు నా జీవితాన్ని ఎలా ఉంచాడో నన్ను నేను కానీ పరిశీలించుకుంటే నా కోపం కానీ, నా ఆవేశం కానీ, నాలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మలినకరమైనటువంటి పరిస్థితులను దేవుడు మార్చాడు. నన్ను మార్చాడు కాబట్టి నేను ఈ మాటను మీతో చెప్పగలుగుతున్నాను. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మీలో ఉన్నటువంటి మైనస్లు ఏమైనా ఉంటే, మీలో ఉన్నటువంటి పాజిటివ్లు ఏమైనా ఉంటే ఇవేవి కూడా మనుషులకు కనపరిచేలాగా మీరు బ్రతకద్దు మనుషుల ఎదుట. ఎందుకనంటే అవే ఒకరోజు మీకు చాలా ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితులు ఉంటాయి. పోటీ రంగమందు పరిగెత్తుతున్నటువంటి పోటీదారుడు పక్క పోటీదారు దగ్గరికి వెళ్ళి నాలో ఇది మైనస్, నాలో అది మైనస్ అని చెప్పుకుంటాడు ఎప్పుడైనా? నేను ఇంత స్పీడ్గా పరిగెత్తగలను, అంత స్పీడ్గా పరిగెత్తగలను, నా దగ్గర ఈ బలం ఉంది, నేను ఈ మెడిసిన్ వాడుతున్నానని చెప్పగలడా? ఎవరితో ఎక్కువ మాట్లాడరు, మితంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆ పోటీదారుని విషయాన్ని మీరు గమనించినట్లయితే తన కోచ్ ఎవరైతే ఉన్నారో, తనకి ఆ పరిగెత్తే పోటీలో పరిగెత్తడానికి సహాయపడుతున్నటువంటి కోచ్ ఎవరైతే ఉన్నారో అతని మాటల్ని చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈ దినాన క్రైస్తవంలోకి వచ్చినటువంటి మనకు మ మనకు ఈ పరిస్థితులను నేర్పించడానికి, ఈ పరిస్థితులను జయించడానికి, మనం ఫస్ట్ రావడానికి దేవుడు మనకు కోచ్గా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని భూలోకం మీదకి పంపించడానికి కలిగేటువంటి కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆదరణకర్త, ఆయనకి నేర్పిస్తాడు ఎలా పోటీ రంగమందు పరిగెత్తాలని నేర్పిస్తాడు, దేవుని విషయాలను ఎలా గ్రహించాలని నీకు నీకు నేర్పిస్తాడు. పౌలుకు అదే నేర్పించారండి. దేవుడు మాట్లాడాక పౌలుతో పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఆయన ఆశ్చర్యకార్యాలు చేయగలిగాడు. ఆయన చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు ఆ కాలంలో అన్ని విద్యలు నేర్చుకుని పౌలు గారిని హింసించేటువంటి ఆలోచన కలిగి ముందుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు కూడా చేయలేకపోయారు అటువంటి సూచక్రియల్ని.
కేవలం పౌలు గారు చేయగలిగారనంటే పౌలు గారు పొందుకున్నటువంటి ఆత్మ అంత బలము కలిగింది. పౌలు గారు కోచ్ అలాంటి వ్యక్తి. పౌలు గారు నేర్చుకున్నటువంటి విధి విధానాలు అలా అంత గట్టివి. పౌలు గారు ఏ విషయంలో గర్వపడ్డాడో ఆ విషయంలో దీనుడైపోయాడు. ఏ విషయంలో నేను బలిష్ఠుడిని అనుకున్నానో ఆ బలిష్ఠుడిని అనుకుని పరిగెత్తాడో ఆ విషయంలో పడిపోయాడు, ఆ విషయంలో దీనుడైపోయాడు, ఆ విషయంలో తగ్గించుకున్నాడు, తన శరీరాన్ని నలగగొట్టుకుని లోబరుచుకున్నాడు. ఈ దినాన దేన్ని లోబరుచుకోవాలో, దేన్ని లోపరుచుకోకూడదో, దేన్ని పట్టుకోవాలో, దేన్ని వదిలేయాలో బాగా తెలుసు నీకు. కానీ పోటీ రంగమందు నిలబడినటువంటి నీవు నీ కోచ్ మాటల్ని కాక ఎవరి స్వరాన్ని వింటున్నావో, ఎటువైపు పరిగెత్తుతున్నావో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. మితంగా ఉన్నావా లేదా? మితిమీరినటువంటి స్వభావము కూడా మరణానికి దారితీస్తుంది. నిర్ణయింపబడినటువంటి సమయం వచ్చేంత వరకు మనుషులు నిన్ను నిందించవచ్చు, మనుషులు నిన్ను హింసించవచ్చు, మనుషులు నిన్ను సమాజ మందిరంలోకి అప్పచెప్పచ్చు అప్పచెప్పచ్చు ఏం కాదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని ఆల్రెడీ ప్రభు ముందుగానే చెప్పేశాడు. నీకు హాని చేయాలి అని అంటే, నేను ఇబ్బంది పెట్టాలంటే దేవుణ్ణి దాటి రావాలి వాళ్ళు. దేవుని జనాంగమా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనం మితంగా ఉండడం నేర్చుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు మనకి నేర్పిస్తాడు. నెక్స్ట్ మెట్టు ఎట్లా ఎక్కాలో నేర్పిస్తాడు, ఎక్కడ నిలబడాలో నేర్పిస్తాడు, ఎలా మాట్లాడాలో నేర్పిస్తాడు, ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ దైనందినటువంటి జీవితంలో మీరు దేవునికి మాదిరిగా బ్రతికినట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులు మారుస్తాడు, ఖచ్చితంగా మారుస్తాడు. కానీ మీ ప్రవర్తన, మీ ఆలోచన శైలి, మీ మాట తీరు, మీ మితముగా ఉండే స్వభావమా లేకపోతే మితిమీరిన స్వభావమా అనేది కూడా మీకు తెలిసి ఉండొచ్చు, దేవుడికి కూడా తెలిసి ఉండొచ్చు. కానీ మీరు మితముగా ప్రవర్తించకపోతే దేవుడు మీకోసం ఏర్పాటు చేసిన ఆశీర్వాదాన్ని మీరు అనుభవించలేరు. నీ శరీరాన్ని నలగొట్టు, దేవుని సన్నిధిలో లోబరుచుకో. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేసి పందెరంగమందు నిన్ను గెలిపించి నీ కోసం ఏర్పరిచినటువంటి అక్షయ బహుమానాన్ని, అక్షయ కిరీటాన్ని నీకు అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. మరొకసారి మా అందరితో ప్రభా నాయన ఈ వాక్య సందేశం ద్వారా మమ్మల్ని సంధించినందుకు నీకు వందనాలు. మేము మితముగా ఎక్కడ ఉండాలో, ఎలా ఉండాలో మాకు నేర్పించినందుకే నీకు వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని అంగీకరిస్తున్న బిడ్డల జీవితంలో ప్రభా నీ కార్యము దయచేయండి. మాటలలోనూ ప్రవక్తలలోనూ మితిమీరినటువంటి ప్రవణన ఆలోచనలు కలిగి ముందుకు వెళుతున్నటువంటి ప్రతి హృదయాన్ని ఈ దినాన అయ్యా నాయన, యేసే అతి పరిశుద్ధమైన నామములో వారికి ఆటంకాలు కలిగిస్తూ వారిని లోకంలోకి లాగవేస్తున్న పరిస్థితులన్నీ లయమైపోవునుగాక. ఇహ లోక అధికారి ప్రభావాన్ని వారిని విడిచిపెట్టి వెళ్ళునుగాక ప్రభావాన్ని. ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలో ప్రభావం మమేకమై నీ సన్నిధిని విడిచిపెట్టి జీవించాలని ఆశపడిన ప్రతి బిడ్డలతో ప్రభావానైనా ఈ దినాన్ని సంధించి మాట్లాడి వారి ప్రవక్తని సరిచేసుకోమని ప్రభావానైనా నీవు హెచ్చరించినందుకే నీకు వందనాలు.
ఈ మాటని మేము విని ప్రభానైనా అయా మా జీవితాల్ని సరిచేసుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా తలంపులను, మా మాటలను, మా క్రియలను నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. ఈ దినమంతా మాకు చాలని దేవుడుగా ఉండి కాపాడండి. అనారోగ్య పరిస్థితుల్లోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ బాధపడుతున్న బిడ్డల జీవితంలో ప్రభానైనా అనారోగ్య పరిస్థితులన్నింటినీ ప్రభానైనా తొలగించి ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించి ఆర్థిక సంబంధమైనటువంటి వనరులతో నింపి నడిపించండి. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం చేసి జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. ఏదైనా దీవెనలతో నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని కలిగించండి.
విధములైనటువంటి ఇబ్బందుల నుండి తప్పించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీవే నమ్మదగిన దేవుడు అని గుర్తెరగలిగినట్టు కృపను మాకు అనుగ్రహించండి. ప్రయాణ మార్గం బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి
సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గము కలుగును గాక. నీ గొప్ప యోగక్షేమాలతో నింపి, గొప్ప దీవెనలతో నింపి లేవనెత్తి నిలిపి నడిపించమని, దరిద్రత నుండి తప్పించమని, దీన స్థితిలో అపాయకరమైనటువంటి స్థితిలో నుండి తప్పించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.